బాగానే ఉంది. పారలు పట్టిన చేతులే, వేరే చేతులు, పారలు పట్టిన చేతులు, పారలు పట్టిన చేతులే. వాటర్ తీసుకుంటా. కిందికి కొట్టి పోయాలి ఈశ్వరుడి, ఈశ్వరుడి కిందికి వంగి పోయాలి. నీ వంగగలుగుతావా? వంగపోతే మేము పోతాం. ఇది జామ పెట్టింది కింద ఉందని ఇది పెట్టింది.
వారానికి ఒకసారి కానీ మళ్ళా నెలకు ఒకటి రెండు సార్లు దీని మీద రివ్యూ పెట్టుకుని ఎన్ని బతికినా ఏం చేయాలి. ఆ చెట్లు పెట్టడం కాదు, లక్షల చెట్లు చెప్తున్నాం, కానీ దాన్ని బతికించడం ఎట్లా, కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్న బతకాలంటే దానికి ఆ టైంకు వాటర్ వేయడం, ఇంకా మిగతా మేకలు కానీ వేరే పశువులు దాంట్లో పోయి ఆ చెట్లు కట్ చేసుకున్న చూసి చూడాల్సిన బాధ్యత కూడా మనకుంది. అది కూడా దృష్టిలో పెట్టుకున్నాను. ఇంకోటి మన అధికారులు, నేను ఐదు సంవత్సరాలు అంతకు సర్పంచ్ గాని ఎంపీ కూడా చూసినా, ఆ డిపార్ట్మెంట్ ప్రెజర్ ఉందని, కోట ఉందని ఆ రోడ్లెంబడి పక్క పక్కనే ఈ సంవత్సరం వేయడం, వచ్చే సంవత్సరం వైండింగ్ లో మళ్ళీ వీకేయడం, ఇంకో పక్కన వేస్తే దాని కింద కరెంట్ వైర్ కింద వేయడం, మళ్ళీ కొట్టేయడం, అట్లా కొంచెం ఒక రోజు లేట్ అయినా పర్ఫెక్ట్ ప్లాన్ చేసి వేయడం కొట్టేయడం కాకుండా అది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఒక చెట్టు మనం నర్సరీ కాడ నుంచి స్టార్ట్ చేసి నాటే కాడికి వచ్చి దాన్ని బతికించి ఆ కరెంటు వైర్ల లెవెల్ కావాలంటే నాకు తెలిసి మినిమం రెండు నుంచి మూడు వేలు ఖర్చు పెడుతున్నాం. సో అవన్నీ వేస్ట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది కాబట్టి ఏమి పనిష్మెంట్ పెనాల్టీ దాని బదులు ఆ రోడ్డు పక్కన వేసి కొట్టేసే కంటే ఇట్లాంటి ఫారెస్ట్ వేస్తే మంచి బతుకుతాయి, అవి కూడా చూసుకోవాలి. పెట్టాలి రోడ్డు పక్కన కూడా, కానీ వేయడం తీయడం కాకుండా జాగ్రత్తలు పాటించండి. దాంతో పాటు మన రెండు గ్రామాలకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నిన్న కాక మొన్న మహబూబ్నగర్ జిల్లాలో గౌరవ మన ముద్దు బిడ్డ, రైతు బిడ్డ, పులి బిడ్డ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టింది అక్కడ. దానిలో నేను అంతకు ముందు మూడు రోజులు హైదరాబాద్ లో కూర్చొని ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి అధికారుల దగ్గర మాట్లాడి వనపర్తి నియోజకవర్గానికి ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న పెద్ద మనుషులు మేము డెవలప్మెంట్ చేసినాం, మేము అది చేసినాం, భూతద్దంలో పెడదాం, ఆ అద్దంలో పెడదాం, వెనక అద్దంలో పెడదాం, ముందల అద్దంలో పెడదాం, వాళ్ళు అన్ని చెప్పిండ్రు. ఇవాళ ఎంతగానం చేసిండ్రో నాకు కూడా నా మీద డౌట్ వచ్చి అందరు అధికారులతో మాట్లాడినా. ప్లాన్ చేసుకుని డిపార్ట్మెంట్ వైజ్ రాసి అన్ని లెటర్లు రాసి అన్ని దానికి సంబంధించిన ఎస్టిమేట్ చేసి ఆ రోజు సబ్మిట్ చేసినాం. సీఎం గారు ఫుల్ హ్యాపీ, ఓ మెగా బాగా చేసినావు, చాలా బాగా తీసుకొచ్చినావు అని.
సో ఆయనతోన ఇప్పుడు మనకు బడ్జెట్ లో ఇరవై మూడు తారీఖు నాడు అసెంబ్లీ ఉంటది. అవన్నీ దగ్గరుండి ఆయనకు దండం పెట్టి, అన్న నువ్వు వనపర్తి చదువుకున్నావు, నీ కొడంగల్ నియోజకవర్గం కంటే దాని వనపర్తిలో రెండో ప్రయారిటీ కింద ఆడ నువ్వు ఎన్నైనా చేసుకోవాలి, దాని తర్వాత వనపర్తిని పెట్టమని రిక్వెస్ట్ చేసినా ఆయన కూడా కన్వీన్స్ అయిండు. అవి కూడా వనపర్తికి చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ తెస్తున్నాం. ఈ డెవలప్ అయినాక వాళ్ళు ఎనిమిదేళ్లలో ఎన్ని చేసిండ్రు, మనం సంవత్సరంలో ఎన్ని చేసినాం. జనవరిలో సంక్రాంతి పండుగ రోజు చర్చ పెడదాం రాజీవ్ చౌక్లో, అవతలకు మనం ఎంత డెవలప్ చేసినాం దానిలో కూడా పోటీ పడతాం. దాంతో పాటు ఈ కాల్చేరుకు సంబంధించిన కొంచెం ఫారెస్ట్ చిన్న ప్రాబ్లం ఉంది. అంతకు ముందు ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉండే. మన మన సీఎం గారు వారం రోజుల వనపర్తి నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కెనాల్ కు, ప్రతి రోడ్డుకి ఇచ్చిన ప్రతి రైతుకు ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు కూడా మొత్తం ఆయన ఇవ్వబోతున్నాడు. అవన్నీ క్లియర్ చేపిస్తాం. గవర్నమెంట్ రావాల్సిన పర్మిషన్లు క్లియర్ చేపిస్తాం. ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి ఏదైనా పెండింగ్ ఉంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం కృష్ణానది తుంగభద్రలో బాగానే నీళ్లు వస్తున్నాయి. కృష్ణానదిలో కూడా కొంచెం స్టార్ట్ కావాల్సి ఉన్నాయి. వారం రోజుల జూరాలకు వస్తది. జూరాల తర్వాత శ్రీశైలం వచ్చి ఇక్కడ స్టార్ట్ కావడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు పడతాయి. ఇట్లనే వర్షాలు పడతాయి. వచ్చినాక ఈ సీజన్ లో పంపులు స్టార్ట్ అయితే ఎట్లాంటి పరిస్థితిలో సవాయిగూడానికి పెద్దగూడానికి నీళ్లు తెచ్చే బాధ్యత మనం తీసుకుంటాం. దాంతో పాటు ఇంకా డబుల్ బెడ్రూమ్ కానీ, కరెంటు సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, ఈ కాంచేరు వరకు నీళ్లు పంపించే బాధ్యత కానీ, దాంతో పాటు ఇవన్నీ ఏం పెండింగ్ ఉన్నాయో అవన్నీ చేసుకుందాం. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, డబుల్ బెడ్రూమ్ ఈ ఇండ్లు ఉండే అంతకు ముందు మన ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతి ఇంటికి వచ్చి మీ బిడ్డగా మీకు ముగ్గు పోసి మళ్ళా ఇంటికి వచ్చి గృహప్రవేశం కూడా నేనే చేపిస్తా. ప్రతి ఇంటి ప్రతి ఇల్లు లేని లబ్ధిదారులందరికీ ఫస్ట్ ఫేజ్ లో ఇల్లు కట్టుకుందాం. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకున్నాలి. ఇక్కడ పెద్ద కాలువ వెంబడి డి ఫైవ్ డి ఎయిట్ అని ఉంటది. ఆ నీళ్లకు మనకు ఆయకట్టుకు పెరిగింది. ఊరికనే తీసిండ్రు కానీ వెనక నుంచి ఎన్ని ఎన్ని నీళ్ళు రావాలి ఏం కదా లెక్కలు వాళ్ళకి తెలియవు. మనం తెలుసుకొని నూట ఇరవై కోట్లు సీఎం గారితో శాంక్షన్ చేపించుకుంటున్నాం. ఆ రెండు కెనాలు డి ఎయిట్ డి ఫైవ్ విడుదల చేస్తున్నాం. ఇవన్నీ వనపర్తికి ఏం కావాలి అన్ని ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కాంగ్రెస్ పార్టీని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరందరూ గెలిపించుకున్న నన్ను మీరందరూ దీవించండి. మేమందరం twenty four hours three six five days మీకోసమే, వేరే పనేం లేదు నాకు, వేరే కోరికలేం లేవు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పిందో మళ్ళా కూడా అట్లే ఉంటా. ఎలక్షన్ల ముందు ఎలక్షన్ అఫ్టర్ ఇట్లా నేను ఏం ఆస్తులు పెట్టినా, నాకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, నాకు ఎంత పొలం ఉంది, అవన్నీ ఏం పెట్టినా దానికన్నా సెంట్ ఎక్కువ సంపాదించుకోను, ఒకరితో లంచం తీసుకోను, నాకు అవసరం కూడా లేదు. నాకున్నది ఒకటే ఒక పని, వనపర్తి ప్రజలకు సేవ చేసే పని. అవన్నీ నేను చేసి పెడతా. కాబట్టి మీరందరూ ఈ చెట్లను జాగ్రత్త చూసుకున్నాలే, మీ రోడ్లను జాగ్రత్త చూసుకున్నాలే, మీ ఊళ్ళున్న మోరీలను జాగ్రత్త చూసుకున్నాలే, మీ చుట్టుపక్కల అంతా పరిసరాలు క్లీన్ గా పెట్టుకోండి. మిగతా డెవలప్మెంట్ అంతా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి అందరికి నమస్కారం, ధన్యవాదాలు. Thank you.